హాయ్ అండి, నమస్తే, welcome to Sasi Home Talks. ఈరోజు నేను మా అమ్మాయికి ఇష్టమైన ఫేవరెట్ రెసిపీ చేస్తున్నాను, tomato bath. నేను చేసే మెథడ్ చాలా ఇష్టము, సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా బ్యాచిలర్స్ స్పెషల్ అనుకోవచ్చు. ఒక్క ఐటెంతో కడుపు నిండా తినేయచ్చు అనమాట. వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న మనవి, నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. నేను ఈరోజు టూ కప్స్ రైస్తో అన్నం చేస్తున్నాను. దానికోసము అంటే tomato bath చేసుకోవటానికి ముఖ్యంగా టమాటోలు కావాలి కదా, అంటే బాగా పండినవి కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ పండిన టమాటోలను తీసుకోవాలి. నాలుగు బిగ్ సైజ్ టొమాటోస్ని తీసుకున్నాను. వాటిని నాలుగు భాగాలుగా కట్ చేసి ఉంచేసాను. ఆ తర్వాత రెండు కప్పుల రైస్ని కడిగేసి ఒక బౌల్లో వేసాను. ఈ కప్పుతో, అంటే మనం రైస్ కుక్కర్లో వాడతాం కదా, రైస్ కుక్కర్ వాళ్ళు ఇస్తారు కదా, ఆ కప్ అన్నమాట, దాంతోనే కొలుచుకుంటాను. ఆ తర్వాత ఇది ఈ మధ్యనే కొన్న Pigeon company stainless steel rice cooker అన్నమాట. ఇది చూడండి, అల్యూమినియం కాకుండా ఇలా స్టీల్ వచ్చింది. కాస్త కింద శాండ్విచ్ బా బాటం ఉంటుంది. ఆ తర్వాత మనకు వెజల్ కూడా మంచిగా వెయిట్ ఉంటుందన్నమాట. కింద మాడకుండా చాలా బాగా అవుతుంది రైస్. మామూలుగా అయితే అల్యూమినియం దాంట్లో చిన్న కింద అట్టగట్టినట్టుగా అవుతూ ఉంటుంది, ఇందులో కాదనమాట. ఆ తర్వాత రైస్ వేసేసి నేను ఒక చిన్న చెంబు కొలతకు పెట్టుకుంటానన్నమాట. రెండు కప్పుల రైస్కి ఇలా ఎలా వేస్తే మనకు కరెక్ట్గా వస్తుంది రైస్ అనేసి ఒక కొలత అయితే ఉంటుంది కదా, అలా వేసానమాట. నేను ఫోర్ అండ్ హాఫ్ కప్స్ వేసాను టూ కప్స్ రైస్కి. ఇది పాత బియ్యం అనమాట, కొంచెం నీళ్ళు ఎక్కువగానే పడతాయి. చూడండి, ఇది పీజియాన్ కంపెనీ రైస్ కుక్కరు. మనకు థర్టీ ఫైవ్ టు ఫార్టీ మినిట్స్లో అయిపోతుంది. ఇది మొత్తంగా ఒక ఫైవ్ కప్స్ రైస్ అన్నం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా అది ఆన్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అన్ని అల్లం ముక్క చిన్నది, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేశాను. నాలుగు ఎండుమిరపకాయలు వేశాను. భలే టేస్ట్ వస్తుందండి, ఇలా చేసి చూడండి. నేను చెప్పే విధానంలో చెప్పాలి అంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, నిజంగా బాగుంటుందండి. ఆ తర్వాత టమాటోలు వేశాను, నాలుగైదు ఆనియన్స్ చిన్నగా తరిగిన ముక్కలు వేశాను. అన్నిటినీ కలిపి మిక్సీలో వేసుకోవాలి. బాగా ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ చేసుకోండి, వాటర్ యాడ్ చేయకండి. టమాటోలనే టమాటోస్లోనే మనకు వాటర్ ఉంటుంది కదా, సరిపోతుంది. చూడండి, ఇలా థిక్గా రావాలి. మంచి టొమాటో ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన ఉంచేసుకోవాలి.
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే స్టవ్ వెలిగించేసి ఒక మందంపాటి బాణలి కానీ ట్రైప్లై వెజల్ కానీ ఇలాంటిది ఏదైనా పెట్టుకోవచ్చు. చిన్న గిన్నె కూడా పెట్టుకోవచ్చు అండి. కొంచెం మందం పాటి గిన్నె పెట్టుకోండి. ఇది ట్రైప్లై వెజల్ అనమాట. ఆ తర్వాత మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసాను. బాగా నేనైతే తిరగవాతలో బాగా శనగపప్పు కొంచెం దండిగా వేస్తానండి, దానివల్ల టేస్ట్ భలే ఉంటుంది. అంటే తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం జీలకర్ర, ఆవాలు వేసాను, కొంచెం ఇంగువ వేసాను. ఆ తర్వాత నేను చేసిన home made curry masala powder, ఇది బిర్యానీస్లోకి, ఇలా బాత్లోకి, ఆ తర్వాత కర్రీస్లోకి, గ్రేవీ కర్రీస్లోకి, మసాలా కర్రీస్లోకి చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అన్నిటినీ వేసేసి ఆ తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి ఉంచుకొని కొంచెం మిక్సీలో వేసాను. మిగిలిన ఆనియన్స్ ముక్కల్ని ఇందులో వేసేసాను. తిరుగుబాతులో వేసేసి దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగాలన్నమాట, అంతవరకు వేయించండి. ఆ తర్వాత పచ్చి బఠానీలను ఒక చిన్న కప్పు వేసాను. ఇది కూడా ఫ్రోజన్, ఒలిచి పెట్టినవి ఫ్రిడ్జ్లో ఉంచాను అనమాట, అవి వాడుతూ ఉంటాను. ఆ తర్వాత కొంచెం పసుపు వేసాను. నెక్స్ట్ తగినంత ఉప్పు ఇప్పుడే వేస్తున్నాను. మనకు అందాజు తెలియని పక్షంలో మనము అంత రెసిపీ చేసేటప్పుడు వేసుకోవచ్చు. నేనైతే మొదట్లోనే వేసేసాను. ఆ తర్వాత కొంచెం జీడిపప్పు వేసాను. సింగిల్ ఐటెం చేసినప్పుడు హాయిగా కడుపు నిండా టేస్టీగా ఉండాలి అంటే ఇలాంటి ఇలాంటివన్నీ మంచి మంచి ఐటమ్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆప్షనల్, ఇందులో పల్లీలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు వేసాను. ఇప్పుడు మిక్సీకి పట్టిన ఈ టమాటో పేస్ట్ని ఇందులో వేసి కలిపాను. మనకు బాగా వేగాలి, అంటే ఉడకాలి. సిమ్ములో పెట్టేసి ఉడికించేసేయండి. బాగా మనకు నూనె పైకి కనిపిస్తుంది. బాగా ఉడికిన తర్వాత నూనె బుడగల్లాగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఇందులోకి టేస్ట్ మరింత పెరగాలి అంటే కొంచెం చిన్న బెల్లం ముక్క వేసాను. అంటే మనం వేసిన టమాటోలకి పులుపు ఎక్కువగా అయిందనుకోండి, ఇది సెట్ చేస్తుంది. తక్కువ అయినా కూడా ఈ బెల్లం వేస్తే టేస్ట్ అయితే బాగా పెరుగుతుందండి. ఆ తర్వాత ఇందులోకి కాశ్మీరీ లాల్ మిర్చ్ పౌడర్, బాగా రెడ్గా ఉంటుంది, కారం ఏమీ ఉండదండి. ఇది కూడా కొంచెం యాడ్ చేశాను. మనకు tomato bath కలర్ రియల్గా మంచి మాగిన టమాటో పండు కలర్ వస్తుందన్నమాట tomato bath. ఇది కూడా కొంచెం వేసేసి ఒక స్పూన్ వేసాను. మరీ కాస్త మూత పెట్టేసి కొంచెం ఉడికించాను. ఆ తర్వాత ఇంకా ఈ ప్యూరీ అయిపోయింది. ఇక్కడ చిన్న పొరపాటు అయిందండి. అన్నం అయిన తర్వాత ఇందులో కలిపేసే వీడియో మిస్ అయిపోయింది. అంటే కొంచెం పొరపాటు అయింది, క్షమించండి, ఏమీ అనుకోవద్దండి. నాకైతే వీడియో చాలా ఇష్టంగా చేశాను, మరీ డిలీట్ చేయాలని అనిపించలేదు.
అన్నం కలిపేది వీడియో మిస్ అయిపోయింది, అంటే ఆన్ చేయడం మర్చిపోయానమాట. కాసేపు అన్నం కలిపేసి ఈ ప్యూరీలో కాసేపు అలా అలా వేయించేసి ఇంకా ఆఫ్ చేయడమే. ఆ తర్వాత ఇలా అయింది చూడండి అన్నం. రెండు కప్పులకి ఒక గరిటెడే మిగిలించాను అంతే, సరిపోయింది. దానికి కొంచెం మిగిలింది అంతే, రెండు మూడు స్పూన్ల అన్నం మిగిలింది. ఆ తర్వాత ఈ ప్లేట్ తీసాక చూడండి అడుగు భాగము ఏమీ గడ్డ కట్టలేదు, అంటే అట్టలాగా అవ్వలేదు, చాలా బాగా అవుతుంది. ఇందులో ఎవరైనా కావాలంటే నేను వీడియో రన్ అయ్యేటప్పుడు లింక్ కనిపిస్తుంది, దాని ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను, అది కూడా చూసి మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. వేడి వేడి tomato bath రెడీ అయిపోయిందండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.